అంటే నువ్వు దేవుడు చెప్పినట్టుగా చేయకుండా ఉండడానికే నీకు ఎన్నో పరీక్షలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో విధాలమైన రకాల ఆటంకాలు వస్తాయి. నువ్వు ఊహించకపోయినా నీ మాట మీద నువ్వు కట్టుబడకుండా ఉండడానికి, దేవుడి దగ్గర నువ్వు ఇచ్చిన మాటలో నువ్వు నిలబడకుండా ఉండడానికి ఎన్ని రకాలు వస్తాయంటే అన్ని రకాలు వస్తాయి. అయినా కూడా నెపం చెప్పకుండా నువ్వు నిలబడాలి. అన్నయ్యా ఎవరు లేరు కాబట్టి పడిపోయినా అన్నయ్యా. అదే దానియేలు దగ్గర కూడా ఎవరు లేరు. తనంతట తాను అపవిత్రపరచుకోకూడదని రాజ భోజనాన్ని తిరస్కరించాడు ఆయన. రాజు పంపించాడు కోటలో నుండి భోజనం, దాంతో నేను అపవిత్రపరచుకోనని నిలబడ్డాడు. మామూలు సాదా సీదా భోజనం పెట్టు, అది తిని ఏదైతే అక్కడ అందులో ఉన్న బలమో ఇందులో ఉందో మాకు తెలుసు. మేము మామూలుగా అంటే అపవిత్రపరచుకోవడానికి తనకు తనగా కట్టుకున్నాడు. అపవిత్రపరచుకోకుండా ఉండడానికి తనంతట తాను నిలదొక్కున్నాడు. ఆయన నిలబెట్టుకున్నాడు తన మాటను తను. ఎక్కడికి వెళ్ళినా నేను దేవుడి కోసం బ్రతుకుతాను కానీ ఆ పరిస్థితులు బట్టి మారిపోతానని అనలే. మనమైతే పరిస్థితులు చూపిస్తాం.